మనము వచనం వెంబడి వచనము, పుస్తకం వెంబడి పుస్తకం మనం చదువుకుంటూ వస్తున్నాము. గత నిన్నటి దినాన సహోదరులు రవణీయ మనకి సమూయేలు మొదటి గ్రంథము 22వ అధ్యాయం గురించి ఉన్నారు. దావీదు సౌలు దగ్గర నుంచి పారిపోవటము, ఆయన తప్పించుకున్న తర్వాత వేరే ప్రాంతానికి వెళ్ళి వారు దాక్కోవటం అనేది చూస్తాము. ఈ రోజున 23 సమూయేలు మొదటి గ్రంథము 23వ అధ్యాయం మనం చదువుకున్నప్పుడు దావీదు దేవుని దగ్గర విచారించిన సందర్భాన్ని, అలాగే సౌలు తన కొరకు పన్నిన పన్నాగాన్ని కూడా ఇక్కడ కొన్ని విషయాలు మనం చదువుకుంటూ ఉంటాము. సమూయేలు మొదటి గ్రంథము 23వ అధ్యాయము 1 నుంచి 13 వచనం మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ప్రాముఖ్యంగా దావీదు గారు ఫిలిష్తీయులతో యుద్ధం చేసిన సందర్భాన్ని ఒక సందర్భం చూస్తూ ఉంటాం మనం. 1 నుంచి 6 వచనాల్లో దావీదు ఫిలిష్తీయులతో యుద్ధం చేసి కెయీల వారిని కాపాడటం మనం చూస్తూ ఉంటాము. రెండోది, కెయీలాలో దావీదు ఉన్నాడని సౌలు తెలుసుకొని దావీదుని, దావీదు జనులందరిని కూడా పట్టుకుందామని సౌలు పన్నిన పన్నాగం దావీదు గారికి తెలియటము, మరలా అక్కడి నుంచి దావీదు పారిపోవటం అనేది మనం చూస్తుంటాం. రెండు సందర్భాలను ఇక్కడ మనం చూడగలము. కాబట్టి మొదటిగా మనము సమూయేలు మొదటి గ్రంథము 23వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం 1వ వచనం మనం చదువుకున్నట్లయితే ఇక్కడ దావీదు గారు వాళ్ళు పారిపోయిన తర్వాత ఇక్కడ చూసిన సందర్భం చూసినట్లయితే, తరువాత ఫిలిష్తీయులు కెయీల మీద యుద్ధము చేసి కళ్ళ మీద ధాన్యము దోచుకున్నారని దావీదునకు వినబడెను. ఫిలిష్తీయులు కెయీల మీదకి యుద్ధానికి వెళ్ళి వారి ధాన్యాన్ని దోచుకుంటున్నారని చెప్పేసి దావీదుకి వినబడినప్పుడు దావీదు గారు సరాసరి వారి మీదకి వెళ్ళి యుద్ధం చేయకోకుండా ఏం చేస్తున్నాడు అనే విషయం మనం చదువుకున్నట్లయితే రెండో వచనం కాడి నుంచి మనం చదువుకుంటే, అంతటా దావీదు నేను వెళ్ళి ఈ ఫిలిష్తీయులను హతము చేయుదునా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా నీవు వెళ్ళి ఫిలిష్తీయులను హతము చేసి కెయీలను రక్షించమని దావీదునకు సెలవిచ్చెను. దావీదు గారికి కెయీల వాళ్ళు ఆపదలో ఉన్నారు, ఫిలిష్తీయులు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి దావీదు గారికి తెలిసినప్పుడు దావీదు నాకు శక్తి ఉంది, లేదంటే నేను బలవంతుని, నాకు సైన్యం ఉంది కాబట్టి నేను దేవుడు నన్ను రాజుగా నియమించాడు కాబట్టి నేను వారితో పోరాడుదును అనేసి ముందుకి వెళ్ళాల్సింది కాకుండా వెళ్ళకోకుండా దేవుని యొద్ద విచారణ చేయడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. అంటే మనము కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకున్న విధానాన్ని బట్టి ఏం చేస్తారంటే ఏదైనా ఒక సందర్భం తెలియగానే అసలు ఏం జరిగింది ఏంటని ఆలోచన చేయకోకుండా వెళ్ళిపోతారు ముందే. అసలు ఏం జరిగింది ఏంటి, ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అని ఆలోచన చేయరు. ముందే జరుగుతుందంటే వెళ్ళిపోతారు అంతే. ఇక్కడ దావీదు గారు అయితే అలా చేయకోకుండా, అయ్యా మరి నేను వెళ్ళనా, నేను వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయనా అని చెప్పేసి దావీదు గారు దేవుని యొద్ద ముందు విచారణ చేయడం మనం చూస్తూ ఉంటాము.
మనము కూడా ప్రతి విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు కాకోకుండా, తొందరపడి మాట్లాడటం కాకోకుండా నిదానించి ఆలోచించేసి మాట్లాడటం అనేది ప్రాముఖ్యమైనది. అయితే అది ఏ పని జరిగినప్పటికి కూడా అది దేవుని చిత్తం కాబట్టి దేవునికి ముందు అప్పగింపుకొని ప్రార్థన చేసుకుని ప్రారంభించడం అది గొప్ప ధన్యత అనే విషయాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. దావీదు విషయంలో కూడా దేవుడు అలాంటి గొప్ప లక్షణాన్ని ఉంచాడు. దావీదు గారిలో కూడా మనం ఆ గొప్ప లక్షణాన్ని కనుక్కోవచ్చు. ఇక్కడ అక్కడ కెయీలా వాళ్ళు ఆపదలో ఉన్నారని చెప్పేసి యుద్ధంలో ఉన్న బాధపడుతున్నారు, ఫిలిష్తీయులు వారు దానినంతా దోచుకున్నారని చెప్పేసి దావీదు గారికి తెలిసినప్పుడు వెళ్ళి వారితో మాట్లాడకుండా దేవుని యొద్ద విచారణ చేసడం మనం ఇక్కడ చూస్తూ ఉంటాము. మూడో వచనం మనం చదువుకున్నప్పుడు అక్కడ ఏమంటే, దావీదుతో కూడా ఉన్న జనులు మేము ఇచ్చట యూదాదేశంలో ఉండినను మాకు భయముగానున్నది, ఫిలిష్తీయుల సైన్యముకు ఎదురుగా కెయీలకు మేము వచ్చినడల మరింత భయము కలుగును కదా అని దావీదుతో అనగా. ఇక్కడ 2-3 వచనాల్లో మనం చదువుకున్నప్పుడు రెండో వచనం మొదటి భాగంలోనూ దావీదు గారు దేవుని విచారణ చేస్తాడు. దేవుడు నువ్వు వెళ్ళు, కెయీల వారిని ఫిలిష్తీయుని నేను నీకు అప్పగిస్తాను, కెయీల వారిని రక్షించమని చెప్పి దేవుడు అని చెప్పిన తర్వాత మరలా దావీదుతో పాటు ఉన్న జనులు ఏమంటున్నారంటే, అయ్యా మేము ఒక్కళ్ళమే ఇక్కడ ఉంటే మాకు భయంగానే ఉంది, మేము కూడా నీతో పాటు వస్తాం. నీతో పాటు వచ్చినప్పుడు వారికి భయం వేసిద్ది కదా, జనాభాను చూసినప్పుడు ఇంకెక్కువ, నువ్వు ఒక్కడవంటే కొద్దిగా ఇదిగా ఉంటారు, లేకపోతే నలుగురు అంటే కొద్దిగా ఇదిగా ఉంటారు, కానీ ఇక్కడ మనం అందరం కూడా వెళ్తే వాళ్ళు ఇంకా ఎక్కువ భయపడతారు కదా అని చెప్పేసి అన్నప్పుడు మరలా దావీదు గారు దేవుని యొద్ద విచారణకు వెళ్తున్నాడు. మరలా దేవుడిని అడుగుతున్నాడు. ఏమన్నాడు ఆయన? ఏమన్నాడు? నాలుగో విషయం అనుకుంటే, దావీదు మరలా యెహోవా విచారణ చేసెను, నీవు లేచి కెయీలకు వెళ్ళుము, ఫిలిష్తీయుని చేతికి అప్పగించదని యెహోవా సెలవీయగా. మరలా దావీదు గారు దేవుణ్ణి అడిగాడు. అడిగినప్పుడు నువ్వు వెళ్ళు, నేను వారిని చేతికి అప్పగిస్తానన్నప్పుడు దావీదును అతని జనులను కెయీలకు వచ్చి ఫిలిష్తీయులతో యుద్ధం చేసి వారిని లెస్సగా హతము చేసి వారి పశువులను దోచుకుని వచ్చిరి. ఇలాగ దావీదు కెయీల కాపురస్తులను రక్షించెను. చూడండి, ఇక్కడ వాళ్ళు అడగలేదు. మరి మనం చూసినప్పుడు ఈ సందర్భంలో మనం చదువుకున్నప్పుడు కెయీల వాళ్ళు మమ్మల్ని కాపాడమని అడగల, కానీ దావీదు గారు రాజుగా దేవుడు నియమించాడు కాబట్టి ఆయనకు ఒక ఆలోచన మనసులో ఉంది కాబట్టి ఎవరు ఇబ్బంది పడకూడదని ఆలోచన ఆయనకు ఉంటుంది కాబట్టి ఆయన ఏం చేశాడంటే వాళ్ళు అడగపోయినప్పటికి కూడా ఆయన వెళ్ళి వారి తరపున ఫిలిష్తీయులతో యుద్ధం చేసి ఆ ఫిలిష్తీయుల్ని ఓడించి అక్కడి నుంచి కెయీల వారిని రక్షించినట్లు ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. మనము దీన్ని బట్టి మనం ఏం గ్రహించగలము అంటే, దేవుని యొక్క సహాయం లేకుండా ఏ మనుషుడు కూడా ఏది కూడా సాధించలేడు, ఏది కూడా చేయలేము. మొదటిగా ప్రథమ స్థానము దేవునికి మనం ఇవ్వాలి. అలాగే ఇతరుల పట్ల ప్రేమ కలిగి దయ కలిగి మనకు మంచి స్వభావం అనేది మనం ధరించుకొని ఉండాలనేది ఇక్కడ మనకి తెలియపరుస్తుంది. దావీదు గారు కూడా అదే విషయాన్ని గ్రహించి అలా ఆపదలో ఉన్న వారిని కాపాడినట్లు మనం చూస్తూ ఉంటాం. మనం కూడా ఆపదలో ఉన్న వారికి సహాయం చేయటము క్రైస్తవుడిగా దేవుని పిల్లలుగా మన యొక్క బాధ్యత. మనందరికీ తెలుసు కదా, ఎవడైనాను తన సహోదరుడు లేమిలో కలిగి ఉన్నప్పుడు అతనికి ప్రేమ చూపించకపోతే అతడు దేవుని చూసిన వాడు కాదని మనకి తెలుసు.
చేయగలిగినది చేయనెరిగి వాళ్ళు చేయకపోవడం కూడా పాపమే. కాబట్టి మన వంతు మనం ఏం చేయగలము మన సహోదరుల పట్ల, మన ఇరుగు పొరుగు వారి పట్ల, మన శత్రువుల పట్ల అయినప్పటికి కూడా మనం ఏదైతే చేయగలమో దాన్ని చేయటము అది మన బాధ్యత. అది ప్రార్థన చేసుకుని ప్రారంభిస్తే దేవుడే మనకి సహాయాన్నిచ్చి మంచి ఆలోచన విధానాన్ని దయచేస్తాడనే విషయాన్ని ఇక్కడ దావీదు గారి విషయంలో మనము గ్రహించవచ్చు. అందుకనే దావీదు గారు దేవునికి ప్రార్థన చేసి ఆయన ఆ కార్యక్రమాన్ని ప్రారంభించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు 6వ వచనం కాడ నుంచి రెండవ భాగం మనం చదువుకుందామండి. ఇప్పుడు దావీదు గారు కెయీలా వారిని ఫిలిష్తీయులతో యుద్ధం చేసి కెయీలా వారిని రక్షించి కెయీలా పట్టణంలో దావీదు గారితో పాటు తన జనులందరూ కూడా అక్కడ నివసించినట్లుగా మనం ఇప్పుడు వరకు చూసాము. ఇప్పుడు దావీదు గారు రెండో భాగం మనం చూసినప్పుడు దావీదు కెయీలాలో ఉన్నాడని సౌలుకు వినబడి తన జనులను దావీదుని చంపడానికి సౌలు మరొక పన్నాగాన్ని పంగినట్లు ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ మనం చదువుకున్నట్లయితే 6వ వచనం కాడ నుంచి మనం చదువుకున్నట్లయితే అహీమెలెకు కుమారుడైన అబ్యాతారు ఎఫోదు చేత పట్టుకొని పారిపోయి కెయీలానున్న దావీదు వద్దకు వచ్చెను. ఇక్కడ దావీదు గారి దగ్గర ఉన్నారు, ఈయన కూడా ఉన్నాడు, అబ్యాతారు గారు కూడా ఉన్నాడు. మనం నిన్న సహోదరులు చెప్పాడు, సౌలు అక్కడ యాజకులందరినీ చంపేసిన తర్వాత ఒక ఆయన తప్పించుకొని పారిపోయి వచ్చినట్లుగా పారిపోయి వచ్చి దావీదు గారి దగ్గరికి వస్తే దావీదు గారు ఏమన్నాడు, 22వ అధ్యాయం 23 వచ్చి మనం చదువుకున్నాం. నీకు నాకు శత్రువు ఒకడే కాబట్టి నువ్వు నా దగ్గర ఉండు, ఏం భయం లేదని చెప్పేసి దావీదు గారు అంటే మనం అక్కడ చదువుకుంటాం. ఇక్కడ కూడా ఆయన అహీమెలెకు ఆయన దావీదు వద్దకు వచ్చాడని చెప్పేసి ఇక్కడ మనం చదువుకుంటూ ఉన్నాం. 7వ వచనం, దావీదు కెయీలకు వచ్చిన సంగతి సౌలు విని దావీదు ద్వారములను అడ్డగనులు గల పట్టణంలో ప్రవేశించి అందులో మూయబడి ఉన్నాడు. దేవుడు అతని నా చేతికి అప్పగించెను అనుకొనెను. కాబట్టి సౌలు కెయీలకు పోయి దావీదును అతని జనులను ముట్టడింపవలెనని జనులందరినీ యుద్ధమునకు పిలువనంపించెను. 7, 8 వచనం మనం చదువుకున్నప్పుడు ఇక్కడ మీరు ఆలోచన చేయండి, దావీదు గారు కెయీలాలో ఉన్నాడని సౌలుకి వినబడింది. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారో మనకు తెలియదు. గూఢాచారులు అనేవాళ్ళు ఉంటారు, వాళ్ళు రాజులు కాబట్టి వాళ్ళకి గూఢాచారులు అనేవాళ్ళు ఉంటారు. అందుకని సౌలుకి ఏమనబడిందంటే, సౌలు దావీదు కెయీలాలో ఉన్నాడని చెప్పి సమాచారం వచ్చినప్పుడు, ఆహా దొరికాడు నాకు దావీదని సౌలు అనుకుంటున్నాడు. అది చుట్టూ మూయబడి ఉంటుంది, నాకు ఇబ్బంది ఏం లేదు, ఇక దొరికాడు నా చేతికి, నేను దావీదుని ఇక దావీదు జనులను కూడా చంపేయచ్చు అనే ఆలోచన తను కలిగి ఉన్నట్లుగా తెలుసుకొని తన జనులందరినీ కూడా యుద్ధం చేయడానికి రేపినట్లుగా ఇక్కడ మనము 7, 8 వచనాల్లో మనం చదువుకుంటూ ఉంటాము. అంటే ఒక వ్యక్తికి సమాచారం ఇచ్చేవాళ్ళు అనేక మంది అనేక ప్రాంతాల్లో ఉన్నారు. అంటే రాజు కాబట్టి ఆయన అక్కడ ఆయనకి ఉన్నట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటాం. మంచి అయినప్పటికీ చెడైనప్పటికీ ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి సమాచారం ఇస్తూనే ఉంటారు. మనం అనేక సందర్భాల్లో మన ప్రాంతంలో కూడా చూస్తూ ఉంటాము. అంటే మనతో పాటు ఉంటూనే ఇక్కడి నుంచి మన దగ్గర సమాచారం ఇంకొకరి దగ్గర చూపిస్తూ ఉంటారు, ఇంకొకరు చెప్తూ ఉంటారు. మనకు తెలీదు వాళ్ళకి ఇలా సంబంధం ఉన్నది అన్నది.
కానీ వాళ్ళకి వాళ్ళకి సంబంధం ఉండే సంగతి అక్కడ మనకి గ్రహించవచ్చు. ఇక్కడ అంటే దావీదు గారితో పాటు ఉన్న వాళ్ళలో ఉన్నారా, కెయీలాలో ఉన్న వాళ్ళు ఉన్నారా, మా సమాచారం ఇచ్చేవాళ్ళు మనకు తెలియదు. కానీ సౌలుకి మటుకు సమాచారం వెళ్ళింది. సౌలుకి సంబంధించిన వాళ్ళు ఆ కెయీలాలోనైనా ఉండొచ్చు, లేకపోతే దావీదు గారి దగ్గర ఉన్న జనులనైనా ఉండొచ్చు. ఎవరు ఇచ్చారు ఎవరు ఉండదని మనం చెప్పలేము అది. కానీ సౌలుకి మటుకి అక్కడ ఆ సమాచారం వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అయితే ఇక్కడ దావీదు గారు అక్కడ ఉండడం సంగతి సౌలుకి తెలిసిన తర్వాత, సౌలు ఆయన చంపాలని పన్నాగం పడిన తర్వాత దావీదు గారు దేవునికి ప్రార్థన చేస్తుంటారు. ఇప్పుడు ఆయనకే కాదుగా సమాచారం ఇచ్చేవాళ్ళు, ఈయనకు కూడా ఉన్నారు. ఇప్పుడు చెడ్డవారికి సమాచారం ఇచ్చేవాళ్ళు ఎట్టా ఉంటారో మంచివారికి ఇచ్చేవాళ్ళు కూడా అలాగే ఉంటారు కదా. వాళ్ళు కూడా దేవుడు ఎవరో ప్రేరేపించి వాళ్ళకు కూడా సమాచారం వచ్చేటట్లుగా ఆయన కూడా జరిగిస్తూ ఉంటాడు. అయితే సౌలుకి ఎలాగైతే తెలియపరిచిందో దావీదు గారికి కూడా రూఢిగా తెలిసిందంటాడు. ఏమని మనం చదువుకుందాం, 9, 10 వచ్చిన చదువుకుంటాం. 9 వచ్చిన నుంచి మనం చదువుకుంటే, సౌలు తనకు కీడు చెల్లించున్నాడని దావీదు ఎరిగి యాజకుడైన అబ్యాతారును ఎఫోదును తెమ్మనెను. ఇక్కడ ఆయనకు అర్థమైపోయింది, సౌలు దావీదుకి కీడు చేయని ఉద్దేశించున్నాడని సంగతి తెలుసుకొని దావీదు ఏం చేస్తున్నాడంటే, అయ్యా ఆయన మరలా మనకు కీడు చేస్తానికి ఉద్దేశించున్నాడు, నాకు తెలిసింది కాబట్టి నువ్వు అబ్యాతారుని నువ్వు ఎఫోదును తీసుకురా అని చెప్పేసి ఆయన్ని పంపించినట్లు మనం చూస్తాం. దేవుని యొక్క ఎఫోదును తీసుకొచ్చుకొని వాళ్ళు దాంతో మాట్లాడి ఇక్కడ మనం చూడగలము. అంటే ఇక్కడ ఈ 7, 8 వచనంలో మనం చదువుకున్నప్పుడు దావీదు గారు ఎంత బాధపడి ఉంటాడో అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, మనం చదువుకుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చెబుతూ ఉంటాడు. అంటే దావీదు గారు రాసిన కీర్తన గ్రంథాలు మనం చదువుకున్నప్పుడు ఆయన రాసినవన్నీ కూడా ఆయన పడిన కష్టాలను బట్టి మనం అక్కడ ఆలోచిస్తూ ఉండొచ్చు. కీర్తన గ్రంథము 35వ అధ్యాయం 12వ వచనంలో మనం చదువుకుంటే అక్కడ దావీదు గారు అంటాడు, మేలుకు ప్రతిగా కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడినై ఉన్నాను అనే విషయాన్ని అక్కడ దావీదు గారు అది మాట్లాడినట్లు మనం చదువుకోవచ్చు. అంటే దావీదు గారు కెయీలా వాళ్ళకి మేలు చేశాడు, ఇటు వచ్చేసి సౌలు గారికి కూడా మేలు చేశాడు, కీడేం చేయలేదు మనం చదువుకున్నాం. అయినా నీకు బలుడు కదయ్యా, నీకు మంచి తప్ప అతను వంటి వాడు ఎవడున్నాడు అనే విషయాన్ని కూడా మనం చదువుకున్నాం. అయితే దావీదు గారు కూడా ఏమని బాధపడుతున్నాడంటే, దేవునికి ఏమని ప్రార్థన చేసుకుంటున్నాడంటే, అంటే అక్కడ సందర్భాన్ని బట్టి మనం ఆలోచించినప్పుడు కీర్తనల గ్రంథము 35:12 మనం చదువుకున్నప్పుడు అక్కడ ఉంటుంది, నేను మేలు చేసినప్పటికి కూడా కీడే నా వెంట వస్తుంది, నేను దిక్కులేని వాడిని ఉన్నాను, నేను ఒక్కడిగా ఉన్నాను అనే విషయాన్ని దావీదు గారు ప్రార్థించినట్లుగా మనం అక్కడ చూడవచ్చు. అంటే ఆ సందర్భాన్ని బట్టి అదే సందర్భంలో ఇంకో వచనం చదువుకున్నట్లయితే 109వ కీర్తన 4వ వచనం కూడా చదువుకుంటే, నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు అనే విషయాన్ని కూడా అక్కడ గమనించవచ్చు. అంటే ఈ రెండు వచనాల సమాచారాన్ని బట్టి దావీదు గారు చేసిన ప్రార్థన మనం ఆలోచించుకున్నప్పుడు దావీదు గారు అటు కెయీలా వారికి మేలు చేశాడు, ఇటు సౌలు గారికి మేలు చేశాడు. అయినప్పుడు కూడా ఆయనకి కష్టాలు బాధలే వస్తున్నాయి తప్ప మేలేం లేదు. అందుకని దావీదు గారు అంటున్నాడు, నేను ప్రేమ చూపి మేలు చేశాను, కొంతమందికి మేలు చేశాను, కానీ ఆ మేలుకు ప్రతిగా నాకు కీడే వచ్చింది, వాళ్ళు నన్ను, నేను దిక్కులేని వాడిని అయ్యాను, నేను ఒంటరి వాడిని అయిపోయానని చెప్పేసి దావీదు గారు ప్రార్థన చేసుకుంటున్నాడు. రెండో విషయం ఏంటంటే నేను చూపిన ప్రేమకే, అంటే కెయీలా వారి కొరకు ఫిలిష్తీయులతో యుద్ధం చేశాడు, మరి ప్రేమ చూపించే కదా ఆయన యుద్ధం చేసింది. ఆయన చూపిన ప్రేమకు ప్రతిగా ఆయన మీదకి మరలా ఏమవుతుందంటే నిందే వస్తుంది తప్ప, వారు పగబడుతున్నారు తప్ప ఆయన్ని ప్రేమించిన వారుగా కూడా అక్కడ ఎవరు కూడా లేరు అనే విషయాన్ని ఇక్కడ మనం చదువుకుంటూ ఉంటాము. అంటే మనం అక్కడ ఆలోచన చేసినప్పుడు దావీదు గారు ఎంతగా బాధపడుతున్నాడో, సౌలు ఎంతగా దావీదు మీద పగబెట్టున్నాడో అనే విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. వీళ్ళిద్దరూ ఒక ఎత్తు అయితే దావీదు కాపాడిన ప్రజలు కూడా ఒక ఎత్తు అయ్యి ఉన్నారండి. కెయీలా వాళ్ళు కూడా ఒక ఎత్తు అయ్యి ఉన్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే దావీదు మమ్మల్ని కాపాడాడు కాబట్టి మేము దావీదు కొరకు ఏదైనా చేస్తాము అని అంటూ ఉంటారు. ఉదాహరణకి మనతో పాటు ఉండేవాళ్ళు చాలామంది అంటారు, అయ్యో మీరు లేకపోతే మేము ఈ స్థితిలోకి రాము, మీరే మాకు దిక్కు, అమ్మో మీరు లేకపోతే మేము ఉంటామా, మీరే మాకు ఇది, మీరే మాకు కావాలని చెప్పేసి అంటూ ఉంటారు. నువ్వు లేకపోతే నేను లేను అంటూ ఉంటారు. కానీ సందర్భం వచ్చినప్పుడు ఎవరు ఉండరు. సందర్భం వచ్చినప్పుడు ఎవరు కూడా ఉండరు. ఇక్కడ దావీదు గారు కూడా అందుకే ప్రయాసపడుతున్నాడు. ఎందుకు ఈ విషయం నేను చెప్పానంటే, మీరు ఈ విషయంలో మనం చదువుకున్న తర్వాత ముందు వెళితే కెయీలా వాళ్ళే దావీదును అప్పగించడానికి సిద్ధంగా ఉంటారు. ఇక్కడ మనం ఈ వచనం చదువుకుంటే, ఈ పారాగ్రాఫ్ చదువుకుంటే అది మన క్లారిటీ వచ్చింది. అంటే దావీదు చేసిన ప్రార్థన బట్టి ఈ వచనం చదువుకున్నాం కనుక ఆ వచనం కూడా ముందే మీకు తెలియపరుస్తున్నాను. అంటే వీళ్ళు అంటే సౌలు ఒక ఎత్తు, దావీదు చేసిన మేలు ఒక ఎత్తు అయితే, కెయీలా వాళ్ళకి దావీదు చేసిన మేలును బట్టి వారు అంతగా ప్రేమించారని చెప్పేసి దావీదు జనులందరూ కూడా అక్కడే ఉన్నారు. కానీ దావీదు గారు ఎప్పుడైతే దేవుని యొక్క ఎఫోదును పట్టుకుని దేవునితో విచారణ చేశాడో, దేవుడు ఆయనకి చెప్పేశాడు, నువ్వు ఎవరైతే నన్ను పట్టించడని నమ్ముకుంటున్నావేమో అనుకుంటున్నావేమో, లేదు లేదు నాయన, నిన్ను వాళ్ళే పట్టిస్తారు అని అన్నాడు. ఎందుకు అంటే సౌలు యొక్క కోపానికి వాళ్ళు తట్టుకోలేక నిన్నే వాళ్ళు నిన్నే దావీదుని, నిన్ను నీ జనుల్ని సౌలుకి అప్పగించేస్తారనే విషయాన్ని దేవుడు ముందుగానే దావీదుకి చెప్పినట్లుగా మనం ఆలోచన చేయగలము. అంటే మన పక్కన ఉంటూనే, మనతో పాటు ఉంటూనే, మన దగ్గర ఉంటూనే, మన దగ్గర తింటూనే, మన దాన్ని చేసుకుంటూనే ఏం చేస్తారంటే మనల్ని అప్పగించే వాళ్ళు ఉంటారనే విషయాన్ని ఈ సందర్భంలో మనం గ్రహించవచ్చు. ఇక్కడ దావీదు గారు కూడా అదే బాధపడ్డాడు. నేను మేలు చేశాను కానీ నా మీద కీడే వచ్చింది, నేను ప్రేమ చూపాను కానీ ప్రేమకు బదులుగా నా మీద వాళ్ళు పగబెట్టుకున్నారు అని చెప్పేసి ఇక్కడ దావీదు గారు మాట్లాడినట్లుగా మనం చదువుకుంటూ ఉంటాము. కాబట్టి దేవుడు చేసిన ప్రతి అంటే మనం చేసిన ప్రతి పనికి దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. అది మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. దేవునికి ముందే తెలుసండి. అంటే మనం అనుకుంటాము వాళ్ళ గురించి నాకంటే ఎక్కువ బాగా ఎవరో తెలియదు అని మనం అనుకుంటాం. ఏమంటే నాకు తెలుసండి, వాళ్ళు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, లేకపోతే నా తోబుట్టినోడు, లేకపోతే నా స్నేహితుడు, నా ఫ్రెండు, లేకపోతే ఇదని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. కానీ వాళ్ళ యొక్క స్వభావం ఏంటో, వాళ్ళ యొక్క మనసు ఏంటో, వాళ్ళు ఎప్పుడు ఎలా మాట్లాడతారు అనేది దేవునికి తెలుసు.
ఇప్పుడు అందరం చెప్తాం ఒక ఎత్తు, ఏమని, నువ్వు తప్ప మాకు ఇంకెవరు దిక్కు లేదు, నువ్వే మాకు అండ అని చెప్పేసి చెప్పడం ఒక ఎత్తు, నువ్వే మాకు గొప్ప, నువ్వే పెద్దోడివి కాబట్టి నువ్వు మాకుంటే చాలు అని చెప్పేసి చెప్పడం ఒక ఎత్తు. కానీ ఏదన్నా ఆపద వచ్చినప్పుడు వెనువెంటే ఉండి ఆధారంగా ఉండి తోడుగా ఉండటం అనేది ఒక ఎత్తు. చెప్పడానికి ఏముందండి, ఎన్నైనా చెబుతాం. అంటే మన వాళ్ళు అంటూ ఉంటారు, నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడిద్దంట. కానీ ఆపద వచ్చినప్పుడు నిలబడాలంటే దానికి ఒక ధైర్యం ఉండాలి, దానికి ఒక తెగింపు అనేది ఉండాలి. దావీదు గారు కూడా అదే విషయాన్ని అక్కడ తెలుసుకుని వారి విషయంలో బాధపడినట్లుగా కూడా ఇక్కడ మనం చూడగలము. అప్పుడు దావీదు గారు కూడా ఇంకొక విధంగా ప్రార్థన కూడా చేశారు. ఇక్కడ మనం చదువుకుంటే కీర్తన గ్రంథము 140 అధ్యాయము 8వ వచనం మనం చదువుకున్నప్పుడు ఆయన అంటాడు, దేవా భక్తిహీనుల కోరికను నెరవేర్చమాకయ్యా అంటాడు. భక్తిహీనుల కోరికను నువ్వు నెరవేర్చొద్దు నాయన అని చెప్పేసి 140వ కీర్తనలో 8వ వచనంలో మనం చదువుకున్నప్పుడు దావీదు గారు మనం చేసినట్లుగా మనం చదువుకుంటూ ఉంటాము. భక్తిహీనుల కోరికను దేవుడు నెరవేర్చొద్దని చెప్పేసి దావీదు గారు ప్రార్థించినట్లు కూడా చూస్తూ ఉంటాము. కొన్ని కొన్ని సందర్భాల్లో భక్తిహీనులవే గెలుస్తాయి. ఇప్పుడు చాలా సందర్భాలు మనం చదువుతూ ఉంటాము, నిజం ఎప్పటికి కూడా ఓడిపోదు, అది వాస్తవం. కానీ ముందు పైచేయి ఎవరిదే? అబద్ధానికి పైచేయి వచ్చింది. మరి మాట వాడొచ్చో వాడకూడదో నాకు తెలియదు, కానీ లోకంలో సామెత ఉంటుంది, నిజము చెప్పులు తొడుక్కునే లోపంట అబద్ధం ఊరు మొత్తం తిరిగి వచ్చేసిద్ది అంటారు. అంటే మంచి వచ్చి బయట ఎవరికైనా చెప్పుకునే లోపే చెడు అనేది ఎంత ఉంటుందంటే ఊరు మొత్తం తిరిగేసిద్ది అనే విషయాన్ని అక్కడ మనం చూడవచ్చు. లోకంలో ఒక సామెతని మనం చదువుకుంటూ ఉంటాం. కాబట్టి దావీదు గారు చేసిన మేలుకి వాళ్ళు కీడు చేయని ఉద్దేశించి ఉన్నారు. సౌలు గారు కూడా దావీదు అంత గొప్పగా ఆయన కాపాడినప్పుడు కూడా, ఆయన ప్రేమ చూపించినప్పుడు కూడా, ఆయన కూడా ఆయన్ని ఇబ్బంది పెట్టిన వాడిగా, ఆయన చంపాలని చూసిన వాడిగా ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ మనం చదువుకుంటూ ఉంటాము. 9వ వచనంలో దావీదు గారు ఏం చేశాడంటే ఆయన్ని అబ్యాతారుని పిలిచి ఎఫోదును తెమ్మన్నాడు. ఎఫోదును తెచ్చిన తర్వాత 10వ వచనం మనం చదువుకున్నప్పుడు, అప్పుడు దావీదు, ఇశ్రాయేలు దేవా యెహోవా, సౌలు కెయీలకు వచ్చి నన్ను బట్టి పట్టణమును పాడు చేయ ఉద్దేశించున్నాడని నీ దాసుడైన నాకు రూఢిగా తెలియబడి ఉన్నది. చూడండి, సౌలుకి దావీదు గారు కెయీలాలో ఉన్నాడు, ఫిలిష్తీయులను ఓడించి ఆయన కెయీలాలో ఉన్నాడనే విషయాన్ని సౌలుకి ఎలాగైతే సమాచారం అందిందో అలాగే దావీదు గారికి కూడా రూఢిగా వచ్చింది అంటున్నాడు ఆయన. అంటే నమ్మకమైన వ్యక్తి చెప్పుండొచ్చు, బాగా అంటే దావీదు గారు బాగా నమ్మిన వ్యక్తి ఆ విషయాన్ని చెప్పుండొచ్చు అనేది అక్కడ కూడా మనం గ్రహించవచ్చు. అంటే సౌలు భయపెడుతున్నాడు, తరుముతున్నాడు అనే విషయాన్ని చాలామంది తెలుసు కాబట్టి కొంతమంది బెదిరించే మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ దావీదు గారు అలా కాకుండా రూఢిగా అనే మాట అన్నాడు అంటే ఆయనకి ప్రత్యేకించి నమ్మకమైన వ్యక్తి, అంటే సౌలుతో ఉండే వ్యక్తి కానీ లేకపోతే సౌలు దగ్గర ఉన్న వ్యక్తి కానీ ఒకవేళ చెప్పుండొచ్చు అనేది మనం ఇక్కడ ఆలోచించవచ్చు. మన శత్రువులు కూడా అలాంటి వాళ్ళే ఉంటారు, మనతో పాటు నమ్మకంగా మనోళ్ళు అనుకుంటాం మనం, కానీ వాళ్ళు తీసి చెప్పేదాకా, తీసే గుయ్యి తీసేదాకా మనకు తెలియదు మనం గోతులు పడుతున్న సంగతి. ఇక్కడ దావీదు గారు కూడా అదే విషయం తెలుసుకొని ఆయన అయితే ఏమీ భయపడుకోకుండా ఏఫోదును తెమ్మని దేవుని యొద్ద విచారణ చేసినట్లు ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. ఈ 10వ వచనంలో మనం చదువుకున్నప్పుడు దావీదు గారు తనను కాపాడడానికి ప్రయత్నం చేయలేదండి, తనను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయలే. తనతో పాటు ఉన్నవారిని, అలాగే దావీదు ఏ పట్టణాన్ని అయితే కాపాడాడో ఆ పట్టణ ప్రజల క్షేమాన్ని కొరకు కోరుకున్నాడు ఆయన అక్కడ. అందుకే దావీదు గారిని దేవుడు తన హృదయానుసారుడైన మనుషుడు అనే విషయాన్ని దావీదు గారి గురించి చెప్పాడు. ఇక్కడ మనం చదువుకున్నప్పుడు సౌలు ఈ కెయీలా ఈ పట్టణానికి వచ్చి నన్ను బట్టి ఈ పట్టణాన్ని ముట్టడి చేసి వారిని నశింపజేయుదనే సమాచారం నాకు అందింది, ఇది నిజమేనా అనే విషయాన్ని దేవుని వద్ద విచారణ చేసినట్లుగా మనము చదువుకుంటూ ఉంటాము. అవును, సౌలు దావీదు గారితో పాటు దావీదు గారికి ఆశ్రయం ఇచ్చినటువంటి ఆ యొక్క పట్టణస్థులను కూడా నాశనం చేయాలనే ఉద్దేశం ఆయన కలిగి ఉన్నాడు కనుకనే దావీదు గారికి ఆ సమాచారం అందింది. దావీదు గారు దేవునితో విచారణ చేసినట్లుగా మనం చదువుకుంటూ ఉంటాము. అలాగే మనం కూడా ఈ రోజుల్లో ఆనాడు దావీదు గారికి ఎలాగైతే ఏఫోదును తెచ్చి ఏఫోదు ద్వారా దేవుని అడిగి ఉన్నారో వాళ్ళకి ఏఫోదు ఆ రోజున ఉంది. కానీ ఈ రోజున మనకి దేవుని జీవ గ్రంథం మన దగ్గర ఉంది, బైబిల్ మనకుంది. మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఏదన్నా మొయ్యలేని ఇబ్బందులు మనం ఉన్నప్పుడు మనకి మార్గాన్ని చూపించేది ఏంటంటే దేవుని యొక్క వాక్యమే కాబట్టి, దేవుని యొక్క గ్రంథమే కాబట్టి మనం గ్రంథానికి ప్రాముఖ్యతనిచ్చి దాన్ని మనం అనుసరించాలనేది కూడా దేవుని యొక్క వాక్యం మనకి తెలియపరుస్తుంది. నాకు రూఢిగా తెలియబడి ఉన్నది, కెయీలా జనులను అతని చేతికి అప్పగించుదురా, నీ దాసునైనా నాకు వినబడినట్లు సౌలు దిగి వచ్చిన ఇశ్రాయేలు దేవా యెహోవా, దయచేసి నీ దాసుని నాకు దాన్ని తెలియజేయమని ప్రార్థింపగా అతడు దిగివచ్చునని యెహోవా సెలవిచ్చెను. చూడండి, దావీదు గారు దేవుని యొద్ద విచారం చేశాడు, దేవుణ్ణి అడిగాడు. దేవుడు ఏమన్నాడంటే అతడు దిగి వస్తాడు, నిన్ను పట్టుకుంటాడు నిన్ను అని చెప్పేసి దేవుడు దావీదు గారికి చెప్పినట్లుగా మనము చదువుకుంటూ ఉంటాము. 12వ వచనం మనం చదువుకున్నప్పుడు చూసుకుని చూడండి, ఎవరు అప్పగిస్తారంటే కెయీలా జనులు నన్నును నా జనులను సౌలు చేతికి అప్పగించుదురా అని దావీదు మరలా మనవి చేయగా యెహోవా వారు నిన్ను అప్పగించుదురని సెలవిచ్చెను. సౌలు వస్తాడు, పట్టుకుంటాడు, ఓకే నేను కాదంటలేదయ్యా, నేను దొరుకుతానని కాదంటలేదు, నాకు కనపడతాను వినపడతాను చూస్తానని కాదంటలేదు, కానీ కెయీలా జనులు కూడా నన్ను అప్పగిస్తారా? మరి నేను కాపాడాను కదా వాళ్ళని, ఆపదలో ఉన్నప్పుడు ఫిలిష్తీయుల చేతుల నుంచి వారి పంటను కాపాడాను, వారి తినడానికి ఆహారాన్ని ఇచ్చాను, నేను ఇంత మేలు చేశాను, వారు చనిపోవాల్సిన బ్రతికించాను, నేను లేకపోతే ఆ రోజున పంట ఉండేది కదా, వాళ్ళకి తిండి లేక అలమటించి నశించిపోయేవాళ్ళు, లేదంటే నేను వారిని తీసుకురాకపోతే వారు ఏ స్థితిలో ఉండేవాళ్ళు, మరి నేను వాళ్ళని కాపాడాను కదా, వాళ్ళే నన్ను అప్పగిస్తారా అంటే దేవుడు అన్నాడు, ఎస్, వాళ్ళే నిన్ను అప్పగిస్తారు. ఒకవేళ నువ్వు ఆపదలో ఉన్నవాడిని కాపాడుండొచ్చు, బాధలు ఉన్నవారిని నువ్వు రక్షించుండొచ్చు, అన్నం లేని వారికి అన్నం పెట్టుండొచ్చు, చనిపోయే వారికి ఏదైనా నువ్వు సహాయం చేసి వారు బ్రతికేటట్లుగా వారికి దేవుని కృపను బట్టి నీకు చేతనైంది వారికి చేసి ఉండొచ్చు. కానీ ఆ ప్రజలే ఆయన్ని అప్పగిస్తారు అనే విషయాన్ని అక్కడ తెలియపరిచినట్లుగా మనము చదువుకున్నాం. దేవుడు కూడా స్వయంగా చెప్పాడు. అందుకే దేవునికి ప్రతి ఒక్కరి హృదయము, ప్రతి ఒక్క మనసు కూడా దేవునికి తెలుసు అనే సందర్భం ఇక్కడ మనకి అర్థమవుతుంది. మనం అనుకుంటాం, మన గురించి ఒక వ్యక్తి గురించి మనకు తెలుసులే అని మనం అనుకుంటాం, కానీ అతని లోపల ఏముందో మనకి తెలియదు. కానీ దేవునికి తెలుసు. హృదయంలో దేవుడు కాబట్టి దేవుడు మనకి సహాయాన్ని చేస్తాడు. దావీదు గారు కూడా నేను కాపాడాను కదా, నా పట్ల ప్రేమ చూపిస్తారులే అనుకున్నాడు దావీదు కెయీలా వాళ్ళ గురించి. కానీ అక్కడ ఏం జరిగింది అనేది మనం చదువుకున్నప్పుడు,
ఎక్కడికి తీసుకుంటే ఇంట్లో ఊరు రావడం వల్ల అంత దుమ్ము దుమ్ము
నీటే పెట్టాలి దేవి గారు, సరే గారు ఇట్లే పెట్టాలి.
పాడైపోయినట్టుగా ఉంది. పై పై తీరు.
అక్కడ మనం చదువుకున్నప్పుడు దావీదు గారు అనుకున్నాడు, నేను వారిని కాపాడాను కాబట్టి వాళ్ళు నాకు మేలు చేస్తారు, నేను కాపాడాను కాబట్టి వాళ్ళు నాకు సహాయం చేస్తారనే విషయాన్ని దావీదు గారు అనుకున్నాడు. కానీ వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఎలా ఉంటారనేది దేవునికి తెలుసు. అందుకనే ఇందాక మీకు గుర్తు చేశాను, వాళ్ళు సౌలు యొక్క కోపానికి తట్టుకోలేక, సౌలు చేసే పన్నాగలు వారు ఎదిరించలేక వాళ్ళే అప్పగిస్తారనే విషయాన్ని దేవుడు ముందుగానే వాళ్ళకి దావీదు గారికి తెలియపరిచాడు. అందుకనే దావీదు గారు దేవుని విచారణ చేశాడు. మనం ఆ కీర్తన గ్రంథంలో మనం చదువుకున్నాం. కాబట్టి మనం ఎంత బలవంతులమైనప్పటికీ కూడా మన హృదయం ఏంటో, మన మనసు ఏంటో, మన ఆలోచనలు ఏంటో, మన తలంపులు ఏంటో దేవుని తెలుసు. కాబట్టి దేవుడు తగిన సమయం మందు మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు, మనకి న్యాయం తీరుస్తాడు అనే విషయాన్ని అక్కడ మనం చూడవచ్చు. దావీదు గారు ఆశపడినట్లుగా కెయీల వాళ్ళు వాళ్ళని కాపాడలేదు, కానీ కెయీల వాళ్ళే ఆయన్ని అప్పగిస్తారనే విషయాన్ని కూడా అక్కడ తెలిసినప్పుడు 13వ వచనం మనం చదువుకుంటే అప్పుడు దావీదు గారు ఏం చేస్తారంటే, ఇక వేరే మార్గం లేదనుకొని దావీదుతో పాటు ఉన్నటువంటి 600 మంది కూడా వాళ్ళు ఎక్కడికి పారిపోగలరో, ఎక్కడైతే మనకి క్షేమం ఉంటుందనే విషయం తెలుసుకొని మరలా అక్కడి నుంచి వాళ్ళు తప్పించుకొని పారిపోయినట్లుగా మనము చదువుకుంటాం. అంటే సౌలు గారు దావీదు చేయని ఉద్దేశించిన కీడంతా తెలిసింది. దేవుని యొద్ద దావీదు గారు విచారణ చేసి తెలుసుకున్నాడు. ఇక వాళ్ళే నన్ను అప్పగిస్తారని తెలుసుకున్నప్పుడు దావీదు గారు కూడా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని మరలా వెళ్ళిపోయాడు. మరలా ఇక్కడ ట్విస్ట్ చూడండి, దావీదు వెళ్ళాడనే సమాచారాన్ని కూడా సౌలుకి వినబడింది అంటున్నాడు. మళ్ళీ చివరి భాగం అనేది చూస్తాం. దావీదు కెయీలా నుండి తప్పించుకున్న సంగతి సౌలునకు వెళ్ళి సౌలు విని వెళ్ళక మానేడంట. కెయీలా పట్టణం నాశనం చేద్దాం అనుకున్నాడు దావీదు అక్కడ ఉన్నాడు అని బట్టి. కానీ దావీదు గారు అక్కడ లేడనే సమాచారం ఏంటి మళ్ళీ ఈయన తెలుసుకొని, ఈయన ఇక్కడి నుంచి పారిపోయిన సమాచారం తెలుసుకొని సౌలు వెళ్ళక మానాడు అనే విషయాన్ని కూడా మనం చదువుకుంటున్నాం. అంటే మరలా సమాచారం వినిపోయింది సౌలు గారికి.
అంటే సమాచారం ఇచ్చేవాళ్ళు కూడా ప్రతి ప్రతి ప్రాంతంలో ప్రతి వ్యక్తి దగ్గర ఉంటూ ఉంటారు. మనం జాగ్రత్త కలిగి మనం దేవుని మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి దేవునికి అప్పగించుకొని దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రతి పనిని కూడా అప్పగించుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉంది. దేవుడు మనకి తెలియపరుస్తుంది. కాబట్టి మనము దేవునిని బట్టి దేవుని మీద ఆధారపడే వారిగా మనం ఉండాలి. ఇక్కడ మనం ఈ 13 వచనంలో మనం చదువుకున్న విషయాలు మనం చూసి దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోగలమంటే, అన్నిటికంటే ప్రాముఖ్యంగా మనము వ్యక్తుల్ని నమ్మే కంటే కూడా దేవుని మీద ఆధారపడటము చాలా క్షేమము. అది మనకి గొప్ప ధన్యత. నువ్వు ఏ సందర్భంలోనైనా సరే నువ్వేం చేయాలంటే దేవుని మీద నువ్వు ఆధారపడాలి. దేవుని మీద నువ్వు ఆధారపడినప్పుడు దేవుడు నీకు సహాయాన్ని తప్పకుండా చేస్తాడనేది దేవుడు మనకి తెలియపరచడు. తన ప్రజలను ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడు. తన యందు భయభక్తి గల వారికైనా మార్గం చూపించకుండా మానడు. తన నామను బట్టి చూపిన ప్రేమ మర్చడానికి మన దేవుడు అన్యాయస్తుడు కాడని కూడా మనం చదువుకుంటూ ఉంటాం. అలాగే దావీదు గారిని కూడా దేవుడు సౌలు అనేక పన్నాగాలు పన్నప్పటికీ కూడా ఆయన్ని తప్పించి ఆయనకి మార్గాన్ని నిర్దేశించినట్లుగా మనం చూస్తూ ఉంటాము. సౌలు గారు దావీదు గారిని తరుముకుంటూనే వస్తున్నాడు. ఆపద వచ్చినప్పుడల్లా దేవుని వేడుకుంటున్నాడు దావీదు గారు. దావీదు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. కానీ వాస్తవం మనం మాట్లాడుకుంటే తిరగబడవచ్చు. దావీదు గారు సౌలుతో యుద్ధం చేసి తిరగబడి సౌలుని చంపేయవచ్చు. కానీ అది దేవుని యొక్క ఉద్దేశం కాదు, దావీదు యొక్క ఆలోచన కూడా అది కాదు. అందుకనే దావీదు గారు కూడా ఆయనకి ఆ ఓపిక, ఆ సత్తా ఉన్నప్పుడు కూడా దావీదు ఏం చేస్తున్నాడంటే వెనక్కి పారిపోతున్నాడు తప్ప, దేవుని మీద ఆధారపడి ఉన్నాడు తప్ప ఆయన ఇదేది కూడా మనసులో పెట్టుకోకుండా ఆయన వెళ్ళిపోయాడు. అలాగే మనం కూడా మన పట్ల మన సహోదరులు ఏదైనా చేసినప్పటికి కూడా మనం చేయాలంటే అది దేవునికి అప్పగించుకొని మనం దేవుని మీద ఆధారపడి దేవునికి అప్పగించుకుంటే దేవుడు ప్రతి వారిని కూడా తగిన సమయం ఉంది, ప్రతిఫలం అనేది ఇస్తాడు. కాబట్టి దేవుడు న్యాయాధిపతిగా ఆయన ఉన్నాడు, ఆయనే అన్నిటినీ తీర్చేవాడు. కాబట్టి దేవునికి అప్పగించుకొని మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే దేవుడే మనకి సహాయం చేస్తారనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరుస్తూ నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఓపిక తిన్న మీ అందరికీ ప్రభునామం తెలియపరచుకుంటున్నాను. అందరికీ కూడా వందనాలండి.